ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
మొన్న భారత పార్లమెంటులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిట్టల దొర ప్రసంగం చేశారు. మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తాం, సొంతంగా బీజేపీకే 370 సీట్లు వస్తాయి, ఎన్డీఏ కూటమికి 400 పైసలకు సీట్లు వస్తాయని చెప్పేసి పిట్టల రావుని ప్రసంగం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు పగటి కలలు కంటున్నారు, గాలి మేడలు కడుతున్నారు. మీకెందుకు ప్రజలు ఓట్లేయాలనుకుంటున్నాను? ఈ దేశాన్ని అప్పుల బార చేసేందుకు మీకు ఓట్లేయాలనా? 1947 నుంచి 2014 వరకు 67 సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు 13 మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు 46 లక్షల కోట్ల రూపాయలైతే, కేవలం 9 సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 115 లక్షల కోట్ల రూపాయలు. అంటే దేశాన్ని అప్పుల బార చేసినందుకు మీకు మూడవసారి అధికారం ఇవ్వాలనా? ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు అధికారం ఇవ్వాలనా? మీకు ఓట్లు వేయాలనా? India is for sale. భారతదేశాన్ని అమ్మేస్తున్నారు. నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు అయిన కాడికి అమ్మేస్తున్నారు. కుటుంబ నియంత్రణ స్లోగన్ ఉన్నట్టు మాకిద్దరు మేమిద్దరు, మేమిద్దరము మాకిద్దరు ఉన్నట్లు ఇద్దరు అమ్మేవాళ్ళు గుజరాతీలు, ఇద్దరు కొనేవాళ్ళు గుజరాతీలుగా తయారైంది దేశం. నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్మేవాళ్ళు, ఆదాని అంబానీ కొనేవాళ్ళు. కాబట్టి ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు ఓట్లేయాలన్నా? మూడవది జీడిపి, గ్యాసు, డీజిలు, పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నందుకు మీకు ఓట్లేయాలన్నా?
గతంలో అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ ముడి చమురు ధర $140 ఉన్నప్పుడు ఇక్కడ 50 రూపాయలకు లీటర్ డీజిలు, 70 రూపాయలకు లీటర్ పెట్రోలు, 420 రూపాయలకు గ్యాస్ సిలిండరు సరఫరా చేస్తే ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో గణనీయంగా ముడి చమురు ధర తగ్గిపోతే ఇక్కడ ధరలు పెంచుతారా? దీనికోసం మీకు ఓట్లు వేయాలనా? 14 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయకుండా, దానికోసం మీకు ఓట్లు వేయాలనా? ఒక చిన్న రాష్ట్రం మణిపూర్లో దాదాపు 6 నెలల పైనగా ఇప్పటికీ శాంతి భద్రతలు కాపాడలేకున్నారు. మానవ ఇతిహాసంలోనే కనీవిని ఎరుగని దుశ్శాసన పర్వాలు, కీచక పర్వాలు, అరాచకాలు మణిపూర్లో జరిగితే ఇంతవరకు ప్రధానమంత్రి హోదాలో అక్కడ పర్యటించడానికి ధైర్యం లేదు. అక్కడ ఉండేది మీ బీజేపీ ప్రభుత్వమే, కేంద్రంలో మీ బీజేపీ ప్రభుత్వమే, మీ డబుల్ ఇంజన్ ప్రభుత్వము ట్రబుల్ ఇంజన్ ప్రభుత్వంగా తయారైంది. దీనికోసం మీకు ఓట్లు వేయాలనా? ఆఖరికి ఐదంచెల భద్రతా వ్యవస్థ ఉన్నటువంటి పార్లమెంటు మీదనే దుండగులు దాడి చేస్తే కాపాడుకోలేని మీ ప్రభుత్వం ఈ దేశ సరిహద్దులను ఏం కాపాడుతుంది? అందుకోసం మీకు ఓట్లేయాలనా? దేశ ప్రజలకు అచ్చే దిన బదులు చచ్చే దినాలు దాపరించాయి, దానికోసం మీకు ఓట్లేయాలనా? సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది, దానికోసం మీకు ఓట్లేయాలనా? దేనికి ఓట్లేయాలి? ఎందుకు మీకు 370 సీట్లు వస్తాయి? కాబట్టి ఈసారి కేంద్రంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వ ఓటమి తప్పదు, తప్పదు, తప్పదు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు గ్రామంలో సరియు ఫంక్షన్ హాల్లో బీజేపీ ప్రత్తిపాడు నియోజక ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మరియు గావ్ చలో అభియాన్ పల్లెకి పోదాం సన్నాహక సమావేశం కన్వీనర్ గంటా బాలుదొర అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథ్ రాజు, రావూరి సుధా హాజరై పల్లెకి పోదాం కార్యక్రమంలో ప్రతి కార్యకర్త నాయకుడు 24 గంటల పాటు ప్రవాస యోజన చేసి వివిధ రంగాల్లో ఉన్న వ్యక్తులను కలిసి పార్టీలోకి ఆహ్వానించడం, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం, రాబోయే ఎన్నికల్లో మరొకసారి కేంద్రంలో మోడీని ప్రధాని చేయడం, రాష్ట్రంలో బీజేపీ ఒక్కసారి అవకాశం కల్పించే విధంగా నాయకులు కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని కోరారు.
అసెంబ్లీ కన్వీనర్ గంటా బాలుధర, అలాగే మనకి ముఖ్య అతిథిగా చేసిన మన సాగి కాశీరాజు గారు, మన ప్రాంతం వాళ్ళు. సర్వరం ఆ గ్రామాల్లోకి వెళ్తే ఆయన చుట్టాలు చాలా మంది పరిచయం అయ్యారు. వెంటనే ఆయన ఫోన్ చేసి పరిచయం చేసుకోవడం కూడా జరిగింది. అలాగే నా తోటి నాయకులు, కార్యకర్తలు మీ అందరు కూడా నమస్కారం. ఎలక్షన్ ఇంకా 2 నెలలే ఉంది. ఎలక్షన్ ఏ విధంగా నడపాలనే ఉద్దేశంతో ఒక కమిటీని కూడా వేసుకోవడం జరిగింది. ఆ కమిటీలో ఎవరు వచ్చారు అని అటెండెన్స్ తీసుకోవడం జరిగింది. దగ్గర 36 మంది వచ్చారు. మామూలుగా అయితే ఆ లిస్టు ప్రకారం అయితే 70 మంది వరకు కావాల్సిన మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటా ఉన్నాం రెగ్యులర్ గా. చాలా ఇంపార్టెంట్. అప్పుడే పెద్దవాళ్ళు వస్తారు. మన ఇంటర్నల్ గా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కొంత పని ఉండి ఆగిపోయినా కొంతవరకు పర్లేదు, అన్ని మీటింగ్స్ అటెండ్ అవ్వం. కానీ ఇలాంటి మీటింగ్స్ లో మాత్రం ముఖ్యంగా కన్వీనరు, అలాగే మండల అధ్యక్షులు, ప్రత్యేక సిబ్బంది ఉంటే ప్రయాణాలకి అలాంటి మన వ్యవస్థ కోసం మనం ప్రత్యేకంగా క్రితం చూస్తే కనుక ఇదే సమయంలో ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమం వచ్చేసింది.
కనబడింది జనం. వీడియో పెట్టలేదనుకో ఇందులో వస్తాయి.
నేను కన్వీనర్. సో అప్పుడు మనకి ఇంత సంస్థాగతంగా ఇంత బలం ఉండేది కాదు. ఎక్కడైతే కార్యకర్తలు ఉన్నారో అక్కడికి ఆ గ్రామాలకి వెళ్ళేవారు. తూర్పు లక్ష్మీపురంలో కొత్తవాడ వెంకటేశ్వర గారు, ఇట్లాగ కొన్ని గ్రామాల్లోనే తిరిగారు. కానీ ఇప్పుడు సంస్థాగతంగా మన విస్తారంలో కూడా చాలా మంచి, చాలా గట్టిగా పనిచేయడం జరిగింది. రోజు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఆదివారం తప్ప ఆదివారం ఒక్కరోజు ఆయనకి సెలవు, కుటుంబంతో గడపడానికి ప్రతిరోజు ఆయన శ్రమ పడటం మన అందరితో మన.
కాకినాడ రూరల్ కరప మండలం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం, కురసాల కన్నబాబు పార్క్ మరియు నూతనంగా నిర్మించబడిన మహాత్మా జ్యోతిరావు పూలే శెట్టిబలిజ కళ్యాణ మండపం ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు మరియు కాకినాడ రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కురసాల కన్నబాబు మాట్లాడుతూ, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎప్పుడు చెప్తుంటారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు, నా మైనారిటీలు అని. మేము కులం చూడం, మతం చూడం, ఏ పార్టీ కండువా వేసుకున్నా అందరికీ సమన్యాయం చేసే నాయకుడు జగనన్న అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరప మండల వైఎస్ఆర్పీ నాయకులు మరియు కరప మండల శెట్టి బలిజ సంఘం నాయకులు, కరప మండలంలో వివిధ గ్రామాల సర్పంచులు మరియు ఎంపీటీసీలు తదితరులు పాల్గొనడం జరిగింది.
కూడా నాయీ బ్రాహ్మణులు, రజకులు మొదలుకొని చిన్న చిన్న సామాజిక వర్గాలు కూడా ఈ కళ్యాణ మండపాలు ఇస్తాం. యాదవుల కళ్యాణ మండపం కావాలని కాకినాడ హెడ్ క్వార్టర్లో 35 ఏళ్ల కళ. ఇవాళ దానికి స్థలాన్ని కేటాయించి నిర్మాణం కూడా ప్రారంభించారు. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఒక గొప్ప ఆకాంక్షతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తా.
ఆయన ఎప్పుడు చెప్తారు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, మీరు ఏ కండువా వేసుకున్నారో చూడడం అనేది మన ముఖ్యమంత్రి గారి నినాదం. ఆ రకంగానే ఇవాళ అందరి ఆకాంక్షల మేరకు ఈ నిర్మాణాలన్నీ చేసుకున్నాం. మత్స్యకారుల కోసం 3 కళ్యాణ మండపాలు కట్టాం. అలాగే ఎక్కడ వీలైతే అక్కడ నిధులు సేకరించి నిద్రాహారాలు లేకుండా అదే పని పట్టుకుని తిరుగుతూ ఉంటే, విజయవాడలో అధికారుల చుట్టూ తిరిగితే, ఇక్కడ కలెక్టర్ గారి చుట్టూ తిరుగుతూ ఉంటే వాడు ఒకసారి నా గురించి అనుకుంటారు, వస్తే ఏదో ఒక నిధులు అడుగుతాడు, ఎక్కడి నుంచి రావాలో తెలియదు అని చెప్పి వాళ్ళే నన్ను చూసి ఈవిడెందుకు వచ్చాడో బాబు అని దండం పెట్టే పరిస్థితి వస్తుంది. అందరూ బాగుండాలని కోరికతో ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇవాళ నిజంగా చెప్తా ఉన్నాను, గుండెల మీద చేసుకుని ఈ శెట్టిబలిజ కళ్యాణ మండపం నిర్మాణం అనేది జ్యోతిరావు పూలే పేరు పెట్టి మన పెద్దలందరూ చేసిన ఈ నిర్మాణం అనేది జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని గొప్ప.
ఎన్నో సంవత్సరాల బట్టి నశించిపోయిన ఆత్మలను పరిరక్షించబడే విధంగా మండల కేంద్రం కిల్లంపూడిలో స్థానిక క్రీస్తు సంఘం బోధకులు చుక్కా లక్ష్మణపేతు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సువార్త క్రీస్తు కూడిన కృతజ్ఞత సమావేశం ఇంత ఘనంగా జరగడం గ్రామస్తులతో పాటు తనకి చాలా ఆనందాన్నిచ్చిందని క్రీస్తు సంఘం సంచాలకులు పి శ్రీధర్, అదేవిధంగా టి చంద్రశేఖర్లు వివరించారు. కిల్లంపూడిలో అవినావ భావ సంబంధమైన జగపతి నగరం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా సమావేశంలో వారిరువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా విచ్చేసి క్రీస్తు వాక్య బోధనలు సమావేశానికి విచ్చేసిన సంఘస్థులకు విశ్వాసులను ఉద్దేశించి కొన్ని వాక్యాలను చదివి వారికి వివరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు పి శ్రీధర్, డి చంద్రశేఖర్లు మాట్లాడుతూ దేవుడి రాజ్యం తెలుసుకోవాలన్న సత్యాన్ని తెలుసుకోవాలన్న మానవ బంధాలను మెరుగుపరుచుకోవాలన్న గ్రామాల్లో ఈ విధమైన కార్యక్రమాలు చేపట్టడం ప్రతి ఒక్కరూ అభినందించదగ్గ విషయమని వారన్నారు. ఆ నేపథ్యంలోనే జగపతి నగరం క్రీస్తు సంఘంలో చుక్కా లక్ష్మణ్ పేతు చేస్తున్న కార్యక్రమాలు చాలా బాగున్నాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు చుక్కా వీరలక్ష్మి, చుక్కా రాజేష్, చుక్కా రమ్య, ఏరకరాజు, ప్రశాంత్ వర్మ, ఏరకరాజు, ఝాన్సీ తదితరులు సంఘస్థులు, విశ్వాసులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా ఆయా ప్రాంతాల నుంచి ప్రేమతో ఇది ఆహ్వానించినా నేను ఆహ్వానించినా ఒకటే. మీరు పేతురు గారు ఆహ్వానించారు అనుకోకండి, మేము ముందుగా మాట్లాడుకుంటాం. పేతురు గారు మేము ఎవరిని ఆహ్వానించాలి, ఎవరిని పిలవాలి, స్పీకర్స్ కానీ మేము ఇద్దరు మాట్లాడుకున్నాకే. అయితే ఆయన నేను కొద్ది బిజీగా ఉంటాను కనుక స్కూల్ పనిలో ఈ పనులేండి అని వారి కుటుంబం తీసుకుంటూ ఉంటారు. చంద్రశేఖర్ ఆయన ఆహ్వానమే నా ఆహ్వానం. ఆయన శరీరం అయితే నేను ఆత్మ మాట అది.
కనుక మేమందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక క్రీస్తు సంఘం, కిర్లంపూడి క్రీస్తు సంఘం మిమ్మల్ని ఆహ్వానించి మా ఆహ్వానం అందుకొని మీరు వచ్చారు. మరి చాలా ఇప్పటికే సమయం అయింది కనుక మరి పేతురు గారు వచ్చి ఓట్ ఆఫ్ thanks వారు చెప్పిన తర్వాత మనం కార్యక్రమాన్ని ముగించుకుందామండి. అంటే ప్రార్థన అయిన తర్వాత ముగించుకుందాం.
చేస్తున్నారు. చాలా మంది మిత్రులు నా మధ్యలో ఉన్నారు. అది తినాలి నిన్ను నన్నును. దేవుని గుర్చిన, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి. నీ ఇల్లు ఏంటి? క్రీస్తు ఇల్లు ఏంటది? ఇదిగో ఈ బండ మీద నా సంఘము కట్టుదు అన్నాడు. పాతాళలోక ద్వారములు దాని ఎదురు నిలవజారమని చెప్పాడు. రొమ్ము ఇరుచుకొని చెప్పాల్సిన నీవు నాలుగు గోడల మధ్యలో చెప్పాల్సిన అవసరం లేదు. నీ క్రీస్తు పాపం లేనివాడు, ఏ కలంకం లేనివాడు, ఏ మురుకు లేనివాడు. అలాంటి దేవుడిని నువ్వు ఒప్పుకోవడానికి నీకేంటి? కొన్ని మనం చూసినట్లయితే రోమాపత్రికలో మాట్లాడతాడు. రోమాపత్రిక అందులో మాట్లాడతాడు ఆయన, క్రీస్తుని గురించి నేను సిగ్గుపడేవాడిని కాదని అంటాడు. ఆయన కొరకు నేను సిగ్గుపడాల్సిన పని లేదు. చాలా గొప్ప దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు. నువ్వు అనుకుంటున్నావేమో నీలో నాలో పాపం ఉందని చూపించమని ఒక్క మనిషి కూడా చూపించలేకపోయాడు యేసు ప్రభు నీతిని కోసం. 33.5 సంవత్సరాల బ్రతికిన ఆయనే యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేశాడే. అది ఆలోచించవా నువ్వు? ఎంచోపు 3 మేకులు పీక్కోలేనని ఒకటి చెప్తాడు. ఆడు మేకులు పీల్చుకుంటే నీకు నాకు లక్ష్యం లేదురా మూర్ఖుడు అని తిట్టాలనిపిస్తుంది నాకు. ఆయనకి తెలియదు ఆయనకి 3 మేకులు తీసుకోవడం సిలువ మీద. అక్కడ ఉన్నవాడు అనలేదా మమ్మల్ని రక్షించు, నువ్వు రక్షించుకో అని అనలేదా? ఆయన సిలువ మార్గం ఎందుకు పొందాడు అనుకుంటున్నారు? మన అందరి కొరకు, మన పాపాల కొరకు. ఆయన పాప క్షమాపణ నీకు నాకు కొరకు ఇవ్వడం కొరకు ఆయన బలైపోతే, ఒక తండ్రి తన కుటుంబం బలైపోవట్లేదా? ఈ రోజుని ఎంతో కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు. ఎందుకు? తన కుటుంబం బాగుంది. ఈ రోజుని యేసుక్రీస్తు అలాగా బాధపడడం గల కారణం ఏంటంటే ఆయన తండ్రి కుటుంబం మనం అందరము రక్షణ కావాలని. కనుక ప్రియులారా, సమయం లేదు నా దగ్గర.
నా రక్త సంబంధులు, నా బంధువులు, అలాగే దూర ప్రాంతం నుంచి కూడా వచ్చిన వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును అంటాడు. అలాగా ఏ మనిషికైనా ఒక కార్యం పట్ల ఇష్టంగా లేకపోతే వారి కొరకు మనం ఒక అడుగు కూడా వేయలేం. కానీ ఇక్కడ ఉన్నవారు చాలా వందల అడుగులు వేసుకొని ఇక్కడ కృతజ్ఞత కూడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జీవము గల దేవుని వాక్యము జీవము కలిగిన మనుషులకే వినిపింప చేయాలి. నిర్జీవమైన వస్తువులకు చెప్తే మనకేమైనా ప్రయోజనం ఉంటుందంటే ఉండదు. కనుక మీరు అందరిలోనూ జీవం ఉంది. ఆ జీవము క్రీస్తు అనే ఒక యేసుక్రీస్తు ప్రభు అనే ఒక జీవం చేత అది ఇంకనూ అభివృద్ధి చెందబడాలని ఒక ఆలోచన చేతే ఇలాంటి కృతజ్ఞత కూడిక పెట్టడం జరిగింది. దీనికి కిర్లంపూడి క్రీస్తు సంఘము సహోదరులు, మా యొక్క తల్లులు వారి యొక్క ప్రేమను వెల్లడపరచుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావించి మేము అందరము కూడా సంఘానికి దేవుని మాటలు వినిపించాలని ఒక ఆశ చేత, ఆలోచన చేత ఇది ప్రతి సంవత్సరం జరిగించేదే. అయితే ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది. ఆ లేట్ కాస్త పెద్దాపురాన్ని జరిపించాం కాబట్టి ఇక్కడ కొంచెం లేట్ అవడం జరిగింది. అందుకని మీరందరూ కూడా పిలువుగా వచ్చిన మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా సహోదరులు శ్రీధర్ మాస్టారు, వారు కూడా పీటీ స్కూల్లోనూ చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు. వారు మన రాత్రి కూడా బెంగళూరు నుంచి ప్రయాణమై వస్తుంటే ఆ టైంలోనే ఆయన్ని నేను ఫోన్ చేయడం జరిగింది. వారు లేదనుకుంటా రావటం, వారు వారి సతీమణి గారు, ఎందుకంటే వారి కుమార్తె కూడా ఉంది. ఆ కుమార్తె బహుశా ఆ పని మీద ఉంది, వారు బెంగళూరు వెళ్ళారని నాకు తెలిసింది. చాలా సంతోషిస్తున్నామండి ఆ బిడ్డ విషయంలోనూ దేవుని చేసే ఆలోచనలు మధ్యలో నడిపించడానికి వారు ఎంతగానో ప్రయాసపడతారు. వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు. అలాగే స్థానికంగా పెద్దాపురాన్ని పరిచర్య చేస్తూ చక్కటి మరి వాక్యాన్ని బోధిస్తుంటుంటారు మా సహోదరులు సాల్మన్ గారు. వారు కూడా రాజేష్ విషయంలో నేను చాలా సంతోషిస్తాను. ఒక మంచి మిత్రుడిని వారికి ఇవ్వడం జరిగింది దేవుడు అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ కుమారుడైతే ట్రైనింగ్ లో ఉన్నాడు. వారు ఎంతగానో ప్రయాసపడి సాగు. ఈ రోజుల్లోనూ బోధకులు ఖాళీ ఉండరండి. ఎందుకంటే ప్రతి వారు వారి స్థానిక సంఘాలను నడిపించుకోవాల్సిన పనుల్లో ఉంటారు. అయినప్పటికీ కూడా మన సాల్మన్ గారు వారు 3 సంఘాలు నడిపించినప్పుడు కూడా రాజేషుని ప్రేమించి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించి వారు పెద్దాపురాన్ని కూడా అనేక ఆత్మలు రక్షించబడడానికి వారు ఎంతగానో రాజేష్ వెనకాతలు ఉంటూ నడిపిస్తున్నారు. వారికి మరొకసారి హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే బోధకులుగా మేము ఏమి ఇచ్చుకోలేము, ఇచ్చేది మా సమయాన్నే. మీ పనిని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఏం చేయాలో అవే చేయగలుగుతాం. కానీ చాలా సంతోషంగా ఉంది ఇలాంటి మిత్రుల మధ్యలో నేను ఈ యొక్క విషయాన్ని పంచుకుంటున్నందుకు నాకు నా భార్యకి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాజేష్ మొదట చెప్పిన ప్రసంగం విన్నప్పుడు నాకు ఎందుకు తెలియదు కానీ ఒక 5 నిమిషాలు నాకు నేను ఇదే కదా కోరుకున్నది నేను అని అనుకున్నాను. దానిని మా ముందుకు తీసుకురావడానికి ఇది బోధకులు ఎంతగానో సహకరించారు. మరొకసారి వారికి వందనాలు తెలియజేసుకుంటూ నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మన అందరికీ మతిమరుపు ఉంటది కదండి, ఉండదండి? మతిమరుపు లేని మనిషి ఎవరైనా ఉంటారా? మనం విన్న విషయాలు మర్చిపోతా ఉంటుంటాం, కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ఈ సమయాన్ని ప్రార్థన చేయడానికి అప్పచెప్పేస్తాను. ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీ మతిమరుపు చాలా తప్పు పనులు చేయించేస్తుంటది మనం చేత ఒక్కొక్కసారి.
ఒక మనిషి ఇంజిన్ రిపేర్ చేసేటప్పుడు వారు ఏదైనా మర్చిపోయి సరిగా బిగించకపోతే ఆ ఇంజిన్ వెళ్తుండగా ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే పని చేసేవాళ్ళు ఏం చేసేవాళ్ళు ఆ పని పట్ల మతిమరుపుగానే కానీ ప్రదర్శిస్తే అది నష్టం జరిగే ప్రమాదం చాలా ఉంటుంది. కానీ దేవుని వాక్యము కూడా ఒక మాట మాట్లాడింది. ఆ మాటను గుర్తు చేసుకోవాలి. మొదటగా క్రైస్తవులైన మనం గుర్తు చేసుకోవాలి. ఆ క్రైస్తత్వాన్ని నడిపిస్తున్న బోధకులు గుర్తు చేసుకోవాలి. ఆ బోధ కొరకు బలైపోతున్న అనేక మంది కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లూకా సువార్త ఒకసారి, మీకు సమయం అయిపోయింది, నేను ఏం లేదు 2 నిమిషాల్లోనే చెప్తాను.
రంగంపేట మండలం సుభద్రపేట గ్రామంలో 43 లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయం, 23 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, 20 లక్షల రూపాయలతో నిర్మించిన వెల్నెస్ సెంటర్ను ప్రారంభించిన అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా, రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన డాక్టర్ గూడూరి శ్రీనివాస్ చేతుల మీదుగా నూతన భవనాలను ప్రారంభించారు. ఈలకొలను గ్రామంలో నూతన సచివాలయం భవన, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్లను అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పేపకాయల రాంబాబు, రాష్ట్ర వైఎస్ఆర్ సిపి కార్యదర్శి Kollati Israel, ZP cooption member Lanka Chandranna, AMC vice chairman Adabala Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
4 సంవత్సరాల నుంచి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడు రెండో పంట ఉండేది కాదు. రెండో పంట మరి ఎలా వచ్చిందో, కాలువలు ఎలా తవ్వించో అన్నది మీకు తెలుసు. కానీ మన దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం వర్షాలు లేక గోదావరిలో నీరు లేదు. అది ఇప్పుడు పంపింగ్ కూడా నీరు అందుతూ లేదు, కింద డెల్టాకే సరిపోవట్లేదు అనమాట. దాని గురించి తప్ప మనం అధికారంలోకి వచ్చిన 4 సంవత్సరాలు కూడా రెండో పంటకి పుష్కలంగా నీరు వచ్చింది మన టైంలోనే. గత 10-15 ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఒక పంటకే పరిమితం అయ్యేది. అది మీ అందరికీ కూడా తెలుసు. దేవుడి దేవుళ్ళు అంటే వర్షాలు లేక ఇబ్బంది వచ్చింది. ముందు వర్షాలు వచ్చింది, తర్వాత టైంలో పడవలసిన టైంలో వర్షాలు పడలేదు మనకి. ఇక మీ గ్రామానికి సంబంధించిన విషయానికి వస్తే మరి 3 భవనాలు మరి ఈ రోజున రైతు భరోసా నుండి, వెల్నెస్ సెంటర్ నుండి, అదేవిధంగా పంచాయతీ కార్యాలయం సచివాలయం నుండి 3 కూడా మరి ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఏదైనా ఒక ఎమ్మెల్యే హయాంలో గ్రామానికి ఒక బిల్డింగ్ అంటూ వస్తే గొప్ప. అటువంటిది మరి నా అదృష్టం కొద్ది మీ అందరూ కూడా మరి ఆ రోజున గెలిపించడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సహకారంతో ప్రతి గ్రామంలోనూ కూడా ఒక సచివాలయంలో కూడా 3 బిల్డింగ్లు తప్పనిసరిగా మరి ఉండటం. అదేవిధంగా మరి మీ గ్రామానికి గతానికి ఇప్పటికీ కూడా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఏ రకంగా అభివృద్ధి చేశామా అన్నది మీ అందరికీ కూడా తెలుసు. నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. మీ గ్రామంలో ఏం జరిగిందా అన్నది 5 సంవత్సరాలకు ముందు అప్పుడు ఈ జరిగిన 5 సంవత్సరాలు బేరీజు వేసుకోండి, ఏ హయాంలో ఎలాగ అభివృద్ధి చెందిందా అన్నది. దాన్ని బట్టి మీరు అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆల్రెడీ మీ గ్రామంలో ఈ మధ్య 2-3 మీటింగ్లు కూడా అయినాయి. వారం రోజుల క్రితం ఒకసారి మీటింగ్లో కూడా మరి ప్రస్తావించడం జరిగింది. మళ్ళీ చెప్పినయే చెప్పడం మళ్ళీ బాగుండదు. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు బాగా అందినాయి. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారంగా కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేసిన వాగ్దానాలన్నీ కూడా అమలుపరిచారు. ఏ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మన గ్రామానికి గతానికి ఇప్పటికి కూడా అభివృద్ధి తేడా ఎలా ఉంది అన్నది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా మరి ఎంపీ గారి గురించి అయితే ఇప్పటివరకు కూడా మీకు వైద్యులుగానే తెలుసు ఆయన ఎంత సిన్సియర్ గా ఉంటారా అన్నది. ఇక అదే కానీ ఇప్పుడు చూశారు కదా, ఇంకా సొసైటీస్ పెట్టరు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా అందరికీ అందుబాటులోనే ఉంటారైనా మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు పిలిచినా దేనికి దేనా కానీ నేను వస్తారు, మనకు అందుబాటులో ఉంటారు ఎంపీ గారు. మరి అటువంటి ఎంపీ గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రకటించడం చాలా మన అందరికీ కూడా, మన పార్టీకి కూడా ఎంతో ప్రయోజనంగా అందరం కూడా భావిస్తున్నాం. మీరందరూ కూడా మరి తగిన సపోర్ట్ ఇవ్వాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుతూ.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.